గుడ్ ఈవినింగ్ ఆల్ ఆఫ్ యూ మన కాన్సెప్ట్ వచ్చేసి కందుకూరు వీరేశలింగం పంతులు గారు మరి కందుకూరు వీరేశలింగం పంతులు గారు పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ పదహారవ తేదీన రాజమండ్రిలో జన్మించాడు మరి కందుకూరు పం కందుకూరు వీరేశలింగం పంతులు గారిని ఏమని పిలుస్తారంటే ఆంధ్ర సాంఘిక మత సంస్కరణ ఉద్యమ పితామహుడిగా పిలవడం జరుగుతుంది మరి భారతదేశంలో సాంఘిక మత సంస్కృతి ఉద్యమ పితామహుడిగా ఎవరిని పిలుస్తారంటే రాజా రామ్మోహన్ రాయ్ని పిలడం జరుగుతుంది మరి ప్రపంచ సాంఘిక మత సంస్కృతి ఉద్యమ పితామహుడిగా ఎవరిని పిలుస్తారు సార్ అని అంటే పెట్రకన్ పిలవడం జరుగుతుంది పెట్టరికి ఎక్కడ సార్ ఈ ఉద్యమాలు చేశాడు సార్ అంటే ఇటలీలో జరిపించడం జరుగుతుంది మరి కందుకూరు వీరేశలింగం పంతులు గారు ఆంధ్ర ప్రాంతంలో మరి స్త్రీల విద్య గురించి స్త్రీల కోసం విశేషమైన కృషి చేసిన మహానుభావుడు ఎవరంటే కందుకూరు వీరేశలింగం పంతులు గారు మరి ఈ కందుకూరు వీరేశలింగం పంతులు గారిని మరి ఆరుద్ర అనే వ్యక్తి ఏమంటాడంటే కోటి లింగాలు కొట్టుకుపోయినా పర్వాలేదు వీరేశలింగం ఒక్కడుంటే చాలు అని అంటాడు అలాగే చిలకమర్తి లక్ష్మీ నరసింహ ఏమంటాడంటే తన దేహము తన గేహము తన ఆస్తి అంతా స్త్రీల కోసమే దారబోసిన మహానుభావుడని మరి చిలకమర్తి పోవడం జరుగుతుంది మరి ఇంత గొప్ప ప్రఖ్యాతలు ఏం చేశాడు సార్ అంటే ఇతను ఉపాధ్యాయుడిగా అలాగే మన మద్రాసు యూనివర్సిటీలో తెలుగు ప్రొఫెసర్గా అధ్యాపకునిగా కూడా పనిచేయడం జరుగుతుంది మరి కందుకూరు వీరేశలింగం పంతులు గారిని ఎంజీ రాండే గారు దక్షిణ భారత విద్యాసాగర్ అని పిలుస్తారు ఎందుకు పిలుస్తారు సార్ అంటే మరి కందుకూరు వీరేశలింగం పంతులు పద్దెనిమిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ పదకొండవ తేదీన గోగులపాటి శ్రీరాములు మరియు సీతాదేవి అనే వీళ్ళిద్దరి మధ్య తొలిసారిగా వితంతు పునర్వివాహాన్ని జరిపించడం జరుగుతుంది మరి వితంతు వివాహాన్ని జరిపించాడు ఎక్కడ సార్ అంటే రాజమండ్రిలో జరిపించాడు మరి భారతదేశంలో తొలిసారిగా జరిపించింది ఎవరు ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ అతను పద్దెనిమిది వందల యాభై ఆరు డిసెంబర్ ఏడవ తేదీన జరిపించడం జరుగుతుంది అందుకే ఎంజి దక్షిణ భారత విద్యాసాగర్ అని పిలవడం జరిగింది ఇతని గ్రంథాలు వచ్చేసి రాజశేఖర చరిత్ర మోస్ట్ ఇంపార్టెంట్ సార్ ఈ రాజశేఖర చరిత్ర ఈ గ్రంథం ఆలి